శివాజీ కోట శివాజీ కోట అంటారు శివాజీ స్టాచ్యూ ఒకటి కనపడదంటే కోటతో పాటు అవి సిద్ధులే పోయింటాయి లేవే ఆగండి ఆగండి నేను తెలుగు ఆ తెలితే మరాఠీలో వాయిస్తారు ఇటు రండి నువ్వు తెలుగులో వాయిస్తావా ఇంతకీ ఈ కోట కథ ఏంటి చెబుతా కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇక్కడ బహ్మణి సుల్తాన్ అనే రాజు ఆ రాజుకు కొడుకుండేవా ఆ కొడుకు పేరు యువరా ఒక పేదింటి అమ్మాయిని ప్రేమించా కానీ రాజుగారు ఆ పెళ్లి కొప్పుకోలేదు దాంతో ఆ ప్రేమికులు ఇద్దరు నుంచి తూకి చచ్చిపోయారు వాళ్ళ అమ్మల ప్రేమ గుర్తుగా ఇక్కడ ఒక వింత జరుగుతుంది ఈ ఆర్చి దగ్గర నిలబడి ప్రియురాలు సలీమని పిలిస్తే నుండి నుండి దేవదా అంటే అక్కడి నుండి పారు అని వినబడుతుంది ఇక్కడ నుండి ప్రియా అని పిలిస్తే అక్కడి నుండి ప్రియా అని వినబడుతుంది ఎవరు పిలిచినా వినపడుతుందా నిజమైన ప్రేమికులు పిలిస్తే వినబడుతుంది పిలిచే వాళ్ళలో నిజమైన ప్రేమ ఉంటేనే పలికే వాళ్ళు పలుకుతారు ఇది ఇక్కడి కథ చాలా వెళ్దాం పదండే వెళ్దామని చేతులు ఊపుకుంటూ వెళ్తే మీ వెనక వచ్చే వాళ్లకు నేను ఈ కథ చెప్పాలి ఈ కథ నేను చెప్పాలంటే నేను బ్రతుకుండాలి నేను బ్రతుకుండాలంటే బోన్ చేయాలి బోన్ చేయాలంటే నా జాకెట్ మనీ నీ పాకెట్లలో వేయాలి థ్యాంక్స్ అమ్మా మీ ప్రేమను పరీక్షించుకోండి ఆ సుబ్బారావు నీ కోసం ట్రై చేస్తున్నాడు కదే అతన్ని చూడగానే నీ పాట కూడా సరిపోతుంది నువ్వు ఒకసారి ట్రై చేయి పోవే యెయ్ ట్రై చేయాలి ఓకే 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 సూపర్ అసబరు నిజం లవ్ చేయట్లేదు అనుకుంటానే చెప్తా చెప్తా ఆ సుబ్బి గడతో లంగా ఉతికిస్తా ఏ రాణి నీ డ్రీమ్ పాయింట్ పిలు రిప్లై వస్తుందో ఏమో చూద్దాం ఐ ఫర్గట్ మై హ్యాంకర్చీఫ్ మీరు వెళ్ళండి నేను ఇప్పుడే వస్తాను ఏంటి నాతో ఖర్చిఫావద్దని చెప్పి చేసుకుంటున్నావా కంగ్రెస్ తమిళ్ లో చెప్పవే